హాయ్ అండి. ఆశ్వయుజ మాసంలో దసరా పండుగను జరుపుకుంటారు కదా, ఆ దసరా పండుగని ఎందుకు జరుపుకుంటారో తెలుసా? తొమ్మిది రోజులు అమ్మవారికి ఎందుకు పూజలు చేస్తారు? పదవ రోజు దసరా పండుగని ఎందుకు జరుపుకుంటారో తెలుసుకోవాలంటే దాని వెనకాల ఉన్న కథ ఏంటో తెలుసుకుందాం. ఒకప్పుడు మహిషాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. మహిషి అంటే దున్నపోతు అని అర్థం. మహిషి మనిషి రూపంలో పుట్టాడు కాబట్టి అతన్ని మనం మహిషాసురుడు అని పిలుస్తున్నాం. మహిషాసురుడు రాక్షసులలో అత్యంత బలవంతుడైన వాడు. మహిషాసురుడు మరణం లేకుండా వరం పొందాలని బ్రహ్మదేవుని కోసం అత్యంత కఠోరమైన తపస్సు చేశాడు. కొన్ని వేల సంవత్సరాలు గడిచిన తర్వాత మహిషాసురుని యొక్క తపస్సుకు మెచ్చిన బ్రహ్మ ప్రత్యక్షమయ్యాడు. మహిషాసురుణ్ణి ఏం వరం కావాలో కోరుకో అని అడగగా మహిషాసురుడు, తండ్రి, నాకు మరణం లేకుండా వరమివ్వు అన్నాడు. అప్పుడు బ్రహ్మదేవుడు, అది ఎలా సాధ్యమవుతుంది? భూమి మీద జన్మించిన ప్రతి జీవికి కూడా మరణం సంభవిస్తుంది. కాబట్టి దానికి బదులు ఇంకేదైనా వరం కోరుకో అన్నాడు. అప్పుడు మహిషాసురుడు అహంకారంతో, ఆడది అంటే అబల, ఆమె శక్తిహీనురాలు, కాబట్టి నన్ను ఏం చేయలేదు అనే ఉద్దేశంతో నాకు మరణం అనేది సంభవిస్తే ఒక బలవంతురాలైన ఆడదాని చేతిలో మరణించాలి అని కోరుకున్నాడు. అప్పుడు బ్రహ్మదేవుడు తదాస్తు అని మాయమయ్యాడు. మహిషాసురుడు ఆడదంటేనే అబల, బలహీనురాలు, అలాంటప్పుడు బలవంతురాలైన ఆడది నన్నెలా చంపగలదు అని గర్వంతో, నాకిక ఎప్పటికీ మరణం సంభవించదు అనే గర్వంతో దేవలోకంపై దాడి చేసి దేవేంద్రుడి యొక్క ఇంద్రలోకంపై దాడి చేసి ఇంద్రలోకాన్నంతా చెల్లాచెదురు చేసి దేవేంద్రుడిని కొట్టి బయటకి తరిమేశాడు. దానితో దేవేంద్రుడు భయంతో పారిపోయి త్రిమూర్తులకి మొరపెట్టుకున్నాడు. అప్పుడు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులకు మహిషునిపై విపరీతమైన క్రోధాగ్ని రగిలి ఆ క్రోధాగ్ని ప్రకాశవంతమైన తేజంగా మారింది. త్రిమూర్తుల తేజము కేంద్రీకృతమై ఒక ప్రకాశవంతమైన త్రిమూర్తిగా జన్మించింది. శివుని యొక్క తేజము ముఖముగాను, విష్ణు తేజము బాహువులుగాను, బ్రహ్మ యొక్క తేజము పాదములుగా కలిగి మంగళమూర్తిగా అవతరించిన అమ్మవారు పద్దెనిమిది బాహువులను కలిగి ఉంది. ఆమెకు శివుడు శూలమును, విష్ణువు చక్రమును, ఇంద్రుడు వజ్రాయుధమును, వరుణదేవుడు పాశమును, బ్రహ్మదేవుడు అక్షమాల కమండలమును, హిమవంతుడు సింహమును వాహనంగాను ఇచ్చారు. ఇలా ఆ స్త్రీమూర్తి సర్వదేవతల ఆయుధములను సమకూర్చుకొని మహిషాసురుని సైన్యంతో తలపడి భీకరమైన పోరును జరిపింది. మహిషాసురుని తరపున పోరు జరుపుతున్న ఉదద్రుడు, మహాహనుడు, హసిలోముడు, భాష్కలుడు, బిడాలుడు మొదలైన వారు అమ్మవారితో యుద్ధంలో తలబడి ఆమె చేతితో సంహరించబడ్డారు. వీరందరి తర్వాత అమ్మవారు మహిషాసురునితో తలబడింది. ఈ యుద్ధంలో ఆ దేవి వాహనమైన సింహము శత్రువులను చీల్చి చెండాడింది. దేవితో తలబడిన అసురుడు మహిష రూపము. అమ్మవారు తన వాహనమైన సింహరూపము, మానవ రూపంతో పోరాడి చివరకు మహిషాసురుణ్ణి సింహవాహనంపై సంహరించి మహిషాసుర మర్దినిగా పిలువబడింది. మహిషాసురుణ్ణి వధించడానికి అమ్మవారు తొమ్మిది రోజులు రోజు ఒక అవతారంతో యుద్ధం చేసి తన వారందరినీ వధించిన తర్వాత పదవ రోజు దుర్గా అవతారంలో మహిషాసురుణ్ణి సింహవాహనంపై వధించింది. అలాంటి రాక్షసుని సంహరించి విజయం సాధించింది కాబట్టి పదవ రోజును దశమిగా, దశమి రోజును విజయం సాధించింది కాబట్టి విజయదశమిగా పిలుస్తారు. అందుకే ఆ రోజున ప్రజలందరూ సంతోషంగా దసరా పండుగను జరుపుకుంటారు. అంతేకాకుండా పాండవులు జూదంలో ఓడిపోయి పద్నాలుగు సంవత్సరాలు అజ్ఞాతవాసంలో ఉన్నప్పుడు వారి ఆయుధాలను జమ్మి చెట్టుపై దాచిపెట్టి వారి వేషధారణను మార్చి ఎవరికీ కనబడకుండా ఉండి వారి అజ్ఞాతవాసం ముగిసిన తర్వాత కౌరవులతో యుద్ధం చేసి వారిని అంతమొందించి తిరిగి వారి ఆయుధాలు వారు జమ్మి చెట్టు నుంచి తీసుకునే వరకు కూడా జమ్మి చెట్టు పైన ఉన్న ఆయుధాలు ఇతరులు ఎవరు చూసినా పాములు తేళ్లుగాను వారికి మాత్రం బంగారు ఆయుధాలుగాను కనబడేవంట. అందుకే జమ్మాకును బంగారం అంటారు. అది కూడా కాకుండా రామాయణంలో సీతమ్మ వారిని రావణాసురుడు అపహరించిన తర్వాత శ్రీరాముడు రావణుడితో యుద్ధం చేసి రావణుడి యొక్క పది తలల శిరస్సును ఖండించి అతడిని సంహరించిన తర్వాత సీతమ్మ వారిని చేపట్టినందుకు ప్రజలు సంతోషంతో దసరా జరుపుకొని రావణుడి విగ్రహాన్ని దహనం చేసి దసరా ఉత్సవాలని జరుపుకుంటారు. మన పురాణాలు చెప్పిన దాని ప్రకారం ఏ స్టోరీ తీసుకున్నా కూడా చెడుపై మంచి విజయం సాధించినందుకు గాను దసరా పండుగని జరుపుకుంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.